జమ్మికుంట పట్టణంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు బుడిగే శ్రీకాంత్ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గొప్ప ఆర్థిక సంస్కర్తను జాతి కోల్పోయిందని, మన్మోహన్ సింగ్ మరణం కాంగ్రెస్ పార్టీకే కాదు దేశానికి తీరని లోటని అన్నారు. మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా, మాజీ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ దేశానికి చేసిన సేవలు దేశం ఏనాటికి మర్చిపోదని తెలిపారు. 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా అనేక గొప్ప చట్టాలను తీసుకొచ్చి పెను మార్పులు చేశారని, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం, ఆహార భద్రతా చట్టం, లోక్పాల్ బిల్లు, జాతీయ ఉపాధి హామీ పథకం వంటి అనేక చట్టాలను అమలు చేసిన ఘనత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుందని నాయకులు పేర్కొన్నారు. క్రమశిక్షణకు మారుపేరు, నమ్మిన సిద్ధాంతం జీవితకాలం ఆచరించిన గొప్ప మనిషి మన్మోహన్ సింగ్ గారని, ఆయన ఆకస్మిక మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని అన్నారు. దేశం ఆర్థికంగా అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేసిన మహనీయులు మన్మోహన్ సింగ్ గారని, ఆయన అందించిన స్ఫూర్తితో ముందుకు సాగుతామని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించి జమ్మికుంట యూత్ కాంగ్రెస్ పక్షాన ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి సచు, తెలంగాణ ఉద్యమకారులు అన్నం ప్రవీణ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు పూదరి రేణుక శివకుమార్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగర్, ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్, కార్యదర్శులు అజయ్, రవి, నాయకులు లింగారావు, ప్రశాంత్, సంపత్, అశోక్, అరవింద్, రాజేందర్, రాజు, సూర్య, రాజ్ కుమార్, జావిద్, అష్రఫ్, సల్మాన్, సురేష్, వేణు, హరీష్, నాగా మరియు విద్యార్థులు, యువకులు పాల్గొన్నారు.
अमर रहे, अमर रहे। मनमोहन सिंह अमर रहे। अमर रहे, अमर रहे। मनमोहन सिंह अमर रहे। జోహార్ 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 జోహార్।
మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం ఈరోజు యావత్ భారతదేశానికే తీరని లోటు. మరి ఆర్థిక సంస్కరణలో రూపశిల్పి అని చెప్పుకోవచ్చు. ఈ దేశం సంక్షోభంలో ఉన్నప్పుడు పివి గారి క్యాబినెట్లో ఎకనామికల్ మినిస్టర్గా ఉండి ఎన్నో రకాల సంస్కరణలను నాంది పలికారు. మరి ఈరోజు సమాచార హక్కు చట్టం కావచ్చు, ఆహార భద్రత కావచ్చు, అదేవిధంగా ఎనలేని సేవలను ఈ దేశానికి అందించారు. మరి మన్మోహన్ సింగ్ గారు చిన్న వయసులోనే వీధి దీపాలతో వెలుగుల్లో చదువుకొని పాఠశాలకు వెళ్లే క్రమంలో కనీసం కాళ్లకు చెప్పులు కూడా లేనటువంటి పరిస్థితి నుండి ఇవాళ చరిత్ర చెప్పుకోదగ్గ విధంగా ప్రధాని అవడం ఈ దేశానికే గర్వకారణం.
భారతదేశ మాజీ ప్రధాని మరణం కాంగ్రెస్ పార్టీకే కాదు, యావత్తు దేశానికి తీరని లోటుగా ఈరోజు యూత్ కాంగ్రెస్ భావిస్తా ఉంది. అలాగే జమ్మికుంట పట్టణంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మన్మోహన్ సింగ్ గారు ఆ రోజు ఆర్థిక మంత్రిగా, పివి గారి క్యాబినెట్ లో ఆర్థిక మంత్రిగా అప్పుడున్నటువంటి సందర్భంలో మరి తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభానికి దేశం గురవుతున్నటువంటి సందర్భంలో మరి గొప్పగా ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చి మరి ఈ దేశానికి మరి ఆ తీవ్రమైనటువంటి ఆర్థిక భారాన్ని మరి లేకుండా మరి దేశ ప్రజల్ని విముక్తి కలిగించినటువంటి గొప్ప నేత మన్మోహన్ సింగ్ గారు. మరి మన్మోహన్ సింగ్ గారు ఆర్బీఐ గవర్నర్ గా, ఐక్యరాజ్య సమితి డైరెక్టర్ గా మరి విశేష సేవలు అందించి ఆర్థిక మంత్రిగా, ఆర్థిక శాఖ సెక్రటరీగా, మరి దేశ ప్రధానిగా 10 సంవత్సరాలు అనేక సంస్కరణలు తీసుకొచ్చి దేశ తోడ్పాటుకు, దేశ అభివృద్ధికి విశేష సేవలు అందించడం జరిగింది.
జమ్మికుంట పట్టణంలో మరి యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరి మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి దేశ చరిత్రలోనే మకుటం లేని మహారాజు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా ప్రతి చట్టాన్ని తీసుకొచ్చి యావత్ భారతదేశం అంతా మెరుగుపడే విధంగా మరి ఎక్కడ చూసినా కూడా న్యాయంగా మరి ప్రతి ఒక్కరికి ఆయన చట్టాలు, ఆయన న్యాయాలు ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చేటట్టు మరి ఈ రోజు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి పలుకుతూ అలాగే కాంగ్రెస్ పార్టీకి ఒక తీరని లోటు. మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరం కలిసి ఇవాళ ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. జై హింద్, జై కాంగ్రెస్.
గౌరవ శ్రీ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణాన్ని గుర్తు చేసుకుంటూ బస్టాండ్ వద్ద నుండి, జమ్మికుంట బస్టాండ్ వద్ద నుండి గాంధీ చౌరస్తా వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారిని ఎందుకు గుర్తు చేసుకోవాలనంటే 1972 ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్నభిన్నమవుతున్న సందర్భంలో ఎక్కడో విదేశాల్లో చదువు చెప్పుకుంటున్నటువంటి మన్మోహన్ సింగ్ గారిని తీసుకొని వచ్చి జాతీయ కార్యదర్శిగా, అంటే ఫైనాన్స్ కమిషన్ జాతీయ కార్యదర్శిగా చేయడం, దాని తర్వాత అందులో వారు ముందుకు రాణించిన తద్వారా 1991లో పివి నరసింహారావు గారు ప్రధాని అయిన తర్వాత ఆర్థిక సంస్కరణలు, భారతదేశం యొక్క లాభాలు నష్టాల్లో ఉన్నటువంటి తరుణంలో వారిని తీసుకొచ్చి ఏకంగా ఫైనాన్స్ మినిస్టర్ చేయడం, వారు వేసిన బీజాలు నేడు ప్రపంచంలో పెట్టుబడి రంగంలో భారతదేశం మూడో స్థానంలో ఉందనంటే నాడు మన్మోహన్ సింగ్ గారు వేసిన బీజమే.